భారతీ మహాతీర్థ స్వామివారు సన్యాసం స్వీకరించి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడ జిల్లా తాండవ నదీ పరివాహక ప్రాంతంలో కొలువైన శ్రీ సచ్చిదానంద తపోవన ఆశ్రమానికి భారతదేశంలో ఉన్న వేద పండితులు మహానుభావులంతా చేరుకున్నారు. ఈ సందర్భంగా విశేష కార్యక్రమం సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో జరుగుతుంది. శృంగేరి పీఠం భారత మహాతీర్థ స్వామివారు సన్యాసం స్వీకరించి సువర్ణ భారతి మహోత్సవం అంటే 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కాకినాడ జిల్లా తాండవ నదీ పరివాహక ప్రాంతంలో కొలువైన శ్రీ సచ్చిదానంద తపోవన ఆశ్రమానికి సామవేద సుప్రసిద్ధ పండితులు అంటే తమిళనాడు, కేరళ, శృంగేరి, కర్ణాటక తదితర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున సామవేద సుప్రసిద్ధ పండితులంతా కూడా చేరుకున్నారు. ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామివారి నేతృత్వంలో ఈ విశేష ఆధ్యాత్మిక ఘట్టం అత్యంత కన్నుల పండుగగా జరిగింది. ముందుగా స్వామివారు ఏదైతే శృంగేరి పీఠం భారతీ మహాతీర్థ స్వామివారికి పుష్పాభిషేక కార్యక్రమం సరస్వతి స్వామీజీ ఇటు సామవేద సుప్రసిద్ధ పండితుల సమక్షంలో నిర్వహించారు. ప్రత్యేక పంచహారతులు అందజేశారు. ఈ సందర్భంగా ఏదైతే అతిరథుల కింద ఇతర రాష్ట్రాల నుంచి ఈ తపోవన పీఠానికి చేరుకున్న వారందరికీ కూడా మర్యాదపూర్వక సత్కార కార్యక్రమం సరస్వతి స్వామీజీ ఆధ్వర్యంలో జరిగింది. లోక కళ్యాణార్థం ప్రజలు బాగుండాలి, పశుపక్షాదులు బాగుండాలనే ఒక సంకల్పంతో ఈ చక్కని కార్యక్రమం భారతదేశ నలుమూలల నుండి అతిరథులందరూ కూడా ఇక్కడికి చేరుకున్నారు. సామవేద సుప్రసిద్ధ పండితులందరూ కూడా వారందరికీ కూడా సరస్వతి స్వామీజీ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లోక కళ్యాణార్థం ఈ చక్కని కార్యక్రమం ఇకపై ప్రజలు పెద్ద ఎత్తున చేస్తున్నారన్నారు.
இங்கே சச்சிதானந்த சரஸ்வதி சுவாமிகள் இருக்கார். இங்கே துணி அப்படிங்கிற இடத்துல, விசாகப்பட்டினம் பக்கத்தில். அந்த துணிங்கிற இடத்துல இன்றைக்கி நம்ம சிருங்கேரி பெரிவாளுடைய 50வது சந்நியாச ஸ்வீகார தினம், 50வது வருஷம் இது. அந்த சந்தர்ப்பத்தில் சொர்ண ஜெயந்திங்கிற சந்தர்ப்பத்தில் அங்கே நம்ம விஜயநகரத்தில் ஒரு சாமவேத சம்ஹிதா ஹோமம் நடந்தது. அந்த சம்ஹிதா ஹோமத்தை எல்லாரும் நடத்தி கொடுத்துட்டு அங்கே வித்வான்கள்லாம் அங்கேருந்து இங்கே வந்துட்டு போனோம்னு சுவாமிகள் ஆக்ஞை பண்ணார். அவருடைய ஆக்ஞையில் நம்ம வித்வான்கள்லாம் இங்கே வந்து இன்றைக்கி சாமவேதங்கள்லேருந்து நிறைய பாகங்கள், ருத்ரம், புருஷ சூக்தம், சுக்ரிய பருவான்னு ஒரு சூரியனுக்கு வேண்டியதான பாகங்கள் அது, அந்த விஷயங்கள்லாம் எடுத்து இன்றைக்கி இங்கே பாராயணம் பண்ணி முடித்தோம். அதுக்கு பாராயணம் முடிஞ்ச உடனே பெரியவா எல்லாருக்கும் வந்து அர்க்ய பாத்திய ஆச்சமனாதிகள்லாம் கொடுத்து பெரிய சத்காரம் பண்ணி, அந்த வேத வித்வான்கள் அந்த வேதத்துக்கு எப்படி ஒரு சத்காரம் பண்ணணுமோ அந்த மாதிரி இது வரைக்கும் நான் பார்த்ததில்ல. அப்படி ஒரு சத்காரத்தை அவர் வந்து இன்றைக்கி எல்லாருக்கும் அவர் சத்காரம் பண்ணியிருக்கார். 10 பேர் பிராமணாளுக்கு சத்காரம் பண்ணி எப்போதும் இந்த மாதிரி அவகாசம் கிடைக்கும்போது வந்து இந்த மாதிரி பண்ணணும் அப்படின்னு சொல்லியிருக்கார். அந்த ஒரு பெரிய வைபவம் இன்றைக்கி நடந்தது. வித்வான்களுக்கெல்லாம் ஒரு லோகக்ஷேமத்துக்காகவும் நிறைய மழைகள்லாம் பேஞ்சு எல்லா பிராணிகள் மனுஷால் எல்லாரும் சௌக்கியமாக இருக்கணுங்கிறதுக்காக அதுக்கும் சேர்ந்து பாராயணம் பண்ணினோம். அதனால் எல்லாரும் லோகக்ஷேமமாக இருக்கணும், சர்வே ஜனா சுகினோ பவந்துன்னு சொல்லி.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మా శృంగేరి జగద్గురు శ్రీ శ్రీ భారతీర్థ మహాస్వామి గారి పీఠారోహణం, సన్యాస స్వీకారం 50 సంవత్సరాల కోసరం సువర్ణ మహోత్సవం, సువర్ణ భారతి ఉత్సవం నడుస్తుంది. దాని గురించి ఇక్కడే ఈ రోజు నుంచి సామవేద పారాయణంతో సచ్చిదానంద సరస్వతి ఆశ్రమంలో ఇక్కడే తునిలో సామవేద పారాయణంతో కార్యక్రమం ప్రారంభమైంది. ఇలాగనే ఒక సంవత్సరం వరకు ఇలాగా కార్యక్రమాలు నడుస్తుంటుంది. ఈ కార్యక్రమంతో, ఈ పారాయణంతో జగత్క్షేమం, లోకక్షేమం, ఇలా లోకంలో అతివృష్టి అనావృష్టి నివారణం అవాలి. అందుకని విశ్వశాంతి కలగాలని సంకల్పంతో ఈ కార్యక్రమ అనుష్ఠానాలు నడుస్తుంది. ఇప్పుడు కొంతమంది పండితులు, మా గురుగారు శృంగేరి నుంచి వచ్చారు. ఒక గురుగారు తిరుచినాపల్లి శ్రీకృష్ణ సోతి గారు తిరుచినాపల్లి నుంచి, తిరుచి నుంచి వచ్చారు. మద్రాసు నుంచి వచ్చారు. నేను మైసూరు నుంచి వచ్చారు. నేను బెంగళూరు నుంచి వచ్చాను. మా తిరుమల తిరుపతి నుంచి కూడా వచ్చాను. మొన్న మా విజయనగరంలో తిరుమల తిరుపతి పాఠశాలలో అక్కడే మా సమ్మేళనం జరిగింది. అందరూ మా అక్కడికి పోయి అక్కడే బాగా వహించి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాం. అదే విషయం.
శుభం భవతు. మన స్వాముల వారు సత్యానంద సరస్వతి స్వాముల వారు చిన్నప్పటి నుంచి 40-45 సంవత్సరం నుంచి మాకు పరిచయమే. ఇలాంటి స్వాముల వారిని చూడటం, ఇలాంటి స్వాముల వారిని దర్శించడమే చాలా గొప్పతనమైన విషయం. ఎందుకంటే ఎన్నో స్వాముల వారు ఇళ్ళల్లో ఉంటారు, మేమంతా ఉంటున్నాం. కానీ వీళ్ళ స్వభావం ఏమంటే త్యాగిలు. ఏం వస్తుందో ఉందో లేదో వచ్చిందాన్ని దానం చేసేస్తారు. సరే, ఇప్పుడు అచానకంగా మన మానసచంద్ర మిశ్రా చెప్పినట్లు శ్రీ విజయనగరం వచ్చాం. సరే, ఇక్కడికి ఏమో చాలా రోజుల నుంచి నా దగ్గర చెప్తున్నవారు, సరే ఇక్కడ వేదపారాయణం చేయాలి, అంత పండితులు రావాలి, సామవేద పారాయణం కావాలి, మిగతా పారాయణం అంతా అవుతుంది, ఇది మాత్రం కాలేదు, మీరు ఏమైనా ఇలా ఒక సందర్భాన్ని అందించండి చెప్పారు. అది ఒక కాకతాళీయమా ఇక్కడికి వచ్చింది. గురుగారి దగ్గర, స్వామివారి దగ్గర చెప్పంగానే రండి, అందరూ రండి, చాలా సంతోషం, ఇంతకంటే గొప్పతైన ఒక చాలా సంతోషమైన విషయం వేరే ఏం లేదు, మీరు అందరూ వస్తే ఎంతవరకు గౌరవించడానికి అవుతుంది అంతవరకు నేను గౌరవిస్తాను, రండి అని చెప్పారు. సరే, రాగానే గురుగారు స్వాముల వారు ఇంత సంతోషం అయ్యారు. ఏమి ఆయన ఆనంద బాష్పాన్ని వర్షించారు. ఇక్కడ అన్ని పండితులు, అంత మహామహా పండితులు, పెద్ద పెద్ద పండితులు మన భారతదేశంలో అద్వితీయమైన పండితులంతా వచ్చారు. అది విశేషమైంది. మంది ఇక్కడ వేదపారాయణ చేశారు. దీనివల్ల లోకక్షేమాన్ని ప్రార్థించారు. అందరికీ మంచిది కాక కళ్యాణం కాక అందరూ ప్రార్థన చేశారు. దీని వలన అందరి మనసులో ఏది రజోగుణం తమోగుణాలు ఉంటుంది అంతా తీసేసి తర్వాత భగవంతుని అనుగ్రహం పొందాలని అందరూ భగవంతుని దగ్గర ప్రార్థన చేస్తారు.